ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అంటే మా పాప బర్త్డే ఉండే అనమాట, మా పెద్ద పాపది. ఇంకా సరే మేము బర్త్డే పార్టీలు అలాంటివి ఏం చేసుకోవద్దు కదా, తన బర్త్డే అయిపోయినాక కొన్ని రోజులకి ఇంకా సరే హోటల్కి వెళ్దామని వెళ్ళాము. ఇది ఎక్కడంటే రుద్రారం గణేష్లగడ్డ దగ్గర అనమాట. రుద్రారం అయితే ఇంకా రుద్రారం గణేషగడ్డ వెళ్ళకముందే రుద్రారం విలేజ్ దగ్గరే అనమాట ఇది హోటల్ ప్యాలెస్ అని. కానీ చాలా బాగుంది. మామూలుగా మేము ఎప్పుడైనా రోడ్డుపై నుండి వెళ్ళి చూడడం తప్పితే లోపలికైతే ఎప్పుడు వెళ్ళలేదు. మామూలుగా రోడ్డుపై నుండి వెళితే చూసాం అంతే. కానీ ఇక సరే ఈసారి ఎప్పుడు ఇటు సిటీ సైడ్ వెళ్తున్నాం కదా, సరే ఒకసారి వెళ్దామని చెప్పి వెళ్ళినాం అనమాట. కానీ చాలా బాగుంది. కానీ ఆ థాట్ ఆయనకు హోటల్ పెట్టిన ఆయనకైతే నిజంగా ఒక పెద్ద దండం పెట్టుకోవాలి. ఎందుకంటే అంత మంచి ఆలోచన, అన్ని ఫుడ్స్ ఉన్నాయి. అంటే మామూలుగా సిటీ కంటే మనకు దగ్గర దగ్గర ఈ హోటల్ కాబట్టి ఇంకో హోటల్కి వెళ్తాము అలా ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, A to Z ఉన్నాయన్నమాట ఈ హోటల్లో. జ్యూసులు కానీ, పాన్ కానీ, స్వీట్స్ కానీ అన్నీ ఉన్నాయి. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ అన్నీ ఒకే చోట అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా ఆయన టాలెంట్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళ టాలెంట్ అలాగే ఉంటుందేమో నాకు ఇది చూసినాక అనిపించింది. ఇక్కడ చిన్నపిల్లల గేమ్స్ కూడా పెట్టిండు. ఈ గేమ్ అయితే మా చిన్న పాప, మా పెద్ద పాప, స్వీటీ వాళ్ళ నాన్న ముగ్గురు ఆడిర్రు. కానీ అసలు ఆడలేకపోయారు, దమ్మొస్తుంది. అంటే చిన్నపిల్లల గేమ్స్ పెట్టి కూడా పిల్లల్ని అంటే కొంచెం ఈవినింగ్ టైంలో పిల్లల్ని బయటకు తీసుకొని వస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా, అట్లా ఉంటుంది కదా పేరెంట్స్కి. అలా తీసుకొని వచ్చి గేమ్స్ ఆడుతుర్రు, హోటల్లో తినేసి వెళ్తుర్రు. నిజంగా అలాంటి టాలెంట్ ఉండాలి కదా, బిజినెస్ చేసే వాళ్ళ టాలెంట్ అలాగే ఉంటుందేమో. ఇదైతే హోటల్ లోపల అనమాట. కానీ చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. ఇంకా వెళ్ళంగానే మా పిల్లలు ఏం చేశారంటే సూప్ ఆర్డర్ పెట్టారు. ఇది టమాటో సూప్ అంట, అందులో బ్రెడ్ ముక్కలు వేసి ఇచ్చిండు. పర్లేదు బాగానే ఉంది. నేనైతే బ్రెడ్ ముక్కలు తినలేను, ఒక టీ స్పూన్ సూప్ అయితే తాగిన. నాకు సూప్స్ అంటే ఓ అస్సలు. ఇదైతే ఇంకా ఏమంటారు రొయ్యల వేపుడు, చికెన్ 65 అనమాట. కానీ అంత వస్తుందని మేము అనుకోలేము. ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, మనం friends కి party ఇవ్వాలంటే సిటీ సైడ్ పోయినాం అనుకో మన బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది, కొంచెం కొంచెం వస్తుంది, అది సరిపోదు. కానీ ఇక్కడికి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్ పార్టీ అంటే, ఎందుకంటే ఇంత ఇంత ఇచ్చిండు ఆయన. అసలు అది చూడంగానే మాకు ముఖం కొట్టిపోయింది, అసలు ఏం తినాలో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే మన సైడ్ మనకు సిటీ సైడ్ ఎంత ఇస్తారు, కొంచెం కొంచెం ఇస్తారు, మనకు అదే ఒక ఎక్కువైతుంది తక్కువ అవుతుంది వదిలేస్తాం ఇంక అంతే. ఎక్కువైతే కాదు తక్కువనే అవుతుంది, మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ పెట్టుకుంటాము. ఇక్కడ అలా కాదండి, చాలా ఎక్కువ ఎక్కువ ఇస్తుండు. అయ్యో ఎక్కువ ఇచ్చాడు కదా డబ్బులు ఎక్కువ ఉంటాయేమో ఎక్కువ అవుతాయేమో అనుకోవద్దు, డబ్బులు కూడా చాలా తక్కువ. మన సిటీకి ఇక్కడికి పోల్చుకుంటే చాలా తక్కువ ఉంది. నీట్నెస్ కూడా చాలా బాగుంది.
ఇది బొంబాయి హైవే అనమాట. ఇక్కడ వెళ్తే రుద్రారం, సంగారెడ్డి వస్తుంది, ఇక్కడ వెళ్తే పటాన్చెరు వస్తుంది అనమాట. కానీ చూసారా, బయట టీ తాగుతూ చల్ల గాలికి టేబుల్ పైన కూర్చొని ఎంత ఎంజాయ్ అంటే అంత చేసుకోవచ్చు. ఇక మొత్తం ఫుడ్ తిన్నాక చాయ్ అయితే మనకు కావాలి కదా. ఈ చాయ్ తాగినప్పుడు నా టైం 11:30 అనమాట. ఇక చాయ్ అయిపోగానే మా చిన్న పాప ఉంటుంది కదా, మా చిన్న పాప కంపల్సరీ ఐస్ క్రీమ్ కావాలన్నమాట. ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకుందామే. తీసేసుకొని, అంటే మా పాప నేర్చుకున్నాక ఇంత దూరం డ్రైవ్ చేయడం ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం గణేష్ల గడ్డ, ఇప్పుడు మళ్ళీ. కానీ నైట్ కదా, కొంచెం భయం వేస్తుంది అంతే. అంటే ఇప్పుడు అన్నీ ఆడపిల్లలు కూడా అన్నీ నడిపిస్తున్నారనుకో, కానీ అమ్మం కదా, ఎక్కడో కొంచెం ఇట్లా బాధ అనేది ఉంటుంది. అందుకని స్లోగా పోబెటా, స్లోగా పోబెటా అని చెప్పిన. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.